Welcome to the Tolly Tube.
4 ఏళ్ల కిందట అమీర్ ఖాన్ నటించిన హిందీ సినిమా ధూమ్ 3లో ఒక్క పాట కోసం 5 కోట్లు ఖర్చు పెట్టారు అని వార్తలు వస్తే ఔరా అనుకున్నాం. 5 నిమిషాల పాటకు 5 కోట్ల అని ఆశ్చర్యపోయాం. కానీ ఇప్పుడు మన రీజనల్ సినిమాల్లోని పాటలకే అంతంత ఖర్చు పెట్టేస్తున్నారు. కేవలం కొన్ని నిమిషాల్లో ముగిసిపోయే సన్నివేశాలకు కూడా కోట్లు ఖర్చు పెట్టేస్తున్నారు టాలీవుడ్ లో. అఖిల్ హీరోగా తెరకెక్కుతున్న సినిమాలో ఓ యాక్షన్ సీక్వెన్స్ కోసం 12 కోట్లు ఖర్చు పెడుతున్నట్లు వార్తలు వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పుడు దానికంటే పెద్ద న్యూసే బయటికి వచ్చింది. 8 నిమిషాల ఒక సీన్ కోసం ఏకంగా 20 కోట్లు ఖర్చు చేస్తున్నారట. ఆ సినిమా మరేదో కాదు, మహేష్ బాబు హీరోగా మురుగదాస్ తెరకెక్కిస్తున్న Spyder. సైంటిఫిక్ థ్రిల్లర్ గా తెరకెక్కుతున్న Spyder బడ్జెట్ 120 కోట్ల అన్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ 120 కోట్లల్లో 20 కోట్లు కేవలం ఒక్క సన్నివేశానికే ఖర్చు చేస్తున్నారట. ఇందులో విలన్ పాత్ర పోషిస్తున్న ఎస్జే సూర్య ఓ రసాయన బాంబుతో పాఠశాలను నాశనం చేసేందుకు ప్రయత్నం చేస్తాడట. హీరో మహేష్ అతడి ప్రయత్నాన్ని అడ్డుకోవాలని చూస్తాడట. ఈ సీక్వెన్స్ ను మురుగదాస్ భారీ స్థాయిలో తెరకెక్కించాడట. 8 నిమిషాల పాటు సాగే ఈ సన్నివేశానికి ఏకంగా 20 కోట్లు ఖర్చు చేసి భారీ స్థాయిలో తెరకెక్కించారట. సినిమాకు ఈ సీక్వెన్స్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుందని అంటున్నారు. ఈ చిత్రం సెప్టెంబర్ 27న దసరా కానుకగా ఒకేసారి తెలుగు, తమిళ భాషల్లో విడుదల కానున్న సంగతి తెలిసిందే.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.